ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ ఇచ్చిన హామీ మేరకు యమునా నది కాలుష్య ప్రక్షాళన పనులు ప్రారంభమయ్యాయి. పక్కా ప్రణాళికతో నదిని శుభ్రపరిచేలా చర్యలు చేపట్టారు. ఈ మేరకు చెత్త తీసే యంత్రాలు రంగంలోకి దిగాయి. వివిధ శాఖల సమన్వయంతో నది ప్రక్షాళన పనులు పర్యవేక్షించాలని అధికారులను ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశించారు. శుద్ధి చేయని జలాలను కాలువలకు వదులుతున్న పారిశ్రామిక యూనిట్లపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశాలు జారీ చేశారు.
దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ సర్కారు కొలువుదీరుతున్న నేపథ్యంలో యమునా నది కాలుష్య ప్రక్షాళన పనులు మొదలయ్యాయి. మూడేళ్లుగా యమునాని పట్టి పీడిస్తున్న భారీ కాలుష్యాన్ని పక్కా ప్రణాళికతో ఎదుర్కొనేలా కసరత్తు జరుగుతోంది. ఈ మేరకు చెత్త స్కిమ్మర్లు, కలుపు మొక్కలు తీసే యంత్రాలు రంగంలోకి దిగాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీని గెలిపిస్తే యమునా నదిని కాలుష్యం నుంచి విముక్తి చేస్తామని ప్రధాని నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. ఢిల్లీలో బీజేపీ విజయం సాధించిన కొన్ని రోజుల్లోనే ఉన్నతాధికారులతో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా సమావేశమయ్యారు. యమునా నది కాలుష్య ప్రక్షాళనపై చర్చించి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. యమునా నది కాలుష్యాన్ని ప్రక్షాళన చేయాలంటే వివిధ శాఖలు సమన్వయంతో పనిచేయాల్సి ఉంటుంది. ఈ మేరకు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్, జల్ బోర్డు, పర్యావరణ శాఖ, ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ అధికారులతో వికే సక్సేనా చర్చించారు. శుభ్రం చేయకుండా మురుగునీటిని కాలువలకు వదిలే పరిశ్రమలపై నిఘా ఉంచాలని ఆదేశించారు. అలాంటి పారిశ్రామిక యూనిట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ కాలుష్య నియంత్రణ మండలికి సక్సేనా ఆదేశాలు జారీ చేశారు. నది నుంచి చెత్తను, బురదను ఒకే సమయంలో తొలగించి వాటిని ప్రధాన కాలువల గుండా మురుగుశుద్ధి కేంద్రాలకు మళ్లించనున్నారు. ఈ మేరకు అవసరమైన చోట మురుగుశుద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. యమునా నది పునరుజ్జీవం కోసం జనవరి 2023లోని వికే సక్సేనా అధ్యక్షతన ఉన్నత స్థాయి కమిటీని నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ NGT ఏర్పాటు చేసింది. నది కాలుష్యం నివారణకు ఈ కమిటీ 5 సార్లు సమావేశమైంది. ఈ కమిటీ ఏర్పాటును అప్పటి ఆప్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. జూలై 10న NGT నిర్ణయాన్ని న్యాయస్థానం నిలిపివేసింది. ఈ కమిటీ ఉనికిలో ఉన్న కొంతకాలం యమునా నదిలో కెమికల్, బయోలాజికల్ ఆక్సిజన్ శాతం పెరిగినట్లు పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో యమునా నది కాలుష్య ప్రక్షాళన అంశాన్ని బీజేపీ ప్రచారాస్త్రంగా మార్చుకుంది. నదీ తీరాన్ని అభివృద్ధి చేయడానికి యమునా ఖజానాను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. రోజుకి 1000 మిలియన్ గ్యాలన్ల నీటిని శుద్ధి చేసే 220 MLD మురుగు శుద్ధి కేంద్రాన్ని నిర్మిస్తామని ఎన్నికల ప్రణాళికలో పెట్టింది. ఈ మేరకు బీజేపీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కొద్ది రోజుల్లోనే యమునా నది కాలుష్య ప్రక్షాళన పనులు ప్రారంభమయ్యాయి.